అందరికీ నమస్కారం. దేశమంతా షాక్. ఇక వచ్చే నెల నుండి దేశవ్యాప్తంగా కూడా ఈ సర్వీస్ ఇక పూర్తిగా నిలిపివేస్తున్నారు. అంటే సెప్టెంబర్ 1వ తారీఖు నుంచి ఇక ఈ సర్వీసు పూర్తిగా నిలిచిపోబోతోంది. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. 180 ఏళ్ల అనుబంధానికి గుడ్ బై చెప్తున్నారు. బ్రిటిష్ కాలం నుంచి కూడా మన దేశంలో భాగమైనటువంటి పోస్ట్ బాక్సులు ఇక పూర్తిగా కనుమరుగు కానున్నాయి. 1854లో ప్రవేశపెట్టబడిన ఈ పోస్ట్ బాక్సులు గత 180 ఏళ్లుగా భారతీయులతో విడదీయరాని బంధాన్ని పెనవేసుకున్నాయి. బంధువులకు, స్నేహితులకు రాసిన ఉత్తరాల నుంచి అభిమాన రచయితలకు రాసినటువంటి లేఖల వరకు అన్ని పోస్ట్ బాక్స్ ద్వారానే గమ్యస్థానాలకైతే చేరేవి. ఇప్పటి వారికి కాకపోయినా 80-90లో ఉన్నటువంటి వారందరికీ పోస్ట్ బాక్సులతో ఒక అనుబంధం అయితే ఉండేది. అయితే ప్రస్తుతం పెరుగుతున్న టెక్నాలజీ, డిజిటల్ కమ్యూనికేషన్ కారణంగా రిజిస్టర్ పోస్ట్ మరియు పోస్ట్ బాక్సుల వాడకం గణనీయంగా తగ్గిపోయింది. ఈ నేపథ్యంలో ఆర్థిక భారాన్ని తగ్గించుకోవడానికి సెప్టెంబర్ 1 నుంచి రిజిస్టర్ పోస్టు సేవలను నిలిపివేయనున్నట్లు సమాచారం. ఈ సేవలను స్పీడ్ పోస్టులో విలీనం చేయడం ద్వారా డెలివరీ వేగం, ఖచ్చితత్వం మరియు ఆపరేషనల్ ఎఫిషియన్సీ మెరుగుపరచాలని postal డిపార్ట్మెంట్ లక్ష్యంగా పెట్టుకుంది. అయితే కొత్త విధానం గ్రామీణ ప్రాంతాల ప్రజలపై ఆర్థిక భారం పడే అవకాశం ఉందని కొందరు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. రిజిస్టర్ పోస్ట్ ఖరీదు కంటే స్పీడ్ పోస్ట్ ఖరీదు ఎక్కువగా ఉండడం దీనికి ప్రధాన కారణం. కొత్త విధానం అమలు కోసం అన్ని డిపార్ట్మెంట్లు, కోర్టులు, విద్యా సంస్థలు మరియు వినియోగదారులు సెప్టెంబర్ 1 నాటికి కొత్త వ్యవస్థకు మారాలని చెప్పేసి postal డిపార్ట్మెంట్ సూచించింది. ఈ నిర్ణయంపై postal ఉద్యోగి అఖిలేష్ కాసాని స్పందిస్తూ ఈ సేవలతో సంస్థకు పెద్దగా ఉపయోగం లేదని, ఆర్థిక భారం మాత్రం తప్పడం లేదన్నారు. అన్ని సంస్థలు టెక్నాలజీ వైపు అడుగులు వేస్తున్న తరుణంలో postal వ్యవస్థలో కూడా ఈ మార్పును అందిపుచ్చుకొని మెరుగైన సేవలు అందించడానికి నిర్ణయం తీసుకుందని వెల్లడించారు. సో త్వరలోనే ఇక పోస్ట్ బాక్సులు కూడా కనుమరుగు కానున్నాయి. గతంలో టెలిగ్రామ్ అయితే కనుక ఆపివేశారు. ఆ తర్వాత ఈ ప్రస్తుతం పెరుగుతున్న టెక్నాలజీ వల్ల ఇవి కూడా కనుమరుగు కానున్నాయి.